ఎవరైతే వివాహము ఆటంకాలు జరుగుతున్నాయో, వివాహ సంబంధాలు వస్తున్నాయి పోతున్నాయి, ఎంగేజ్మెంట్ అయింది పోస్ట్పోన్ అవుతుంది, అలాంటి వారు శ్రీ కాత్యాయని అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహ భాగ్యం ఆరోగ్యం శీఘ్రలాభం చ దేహి మే అంటూ ఈ మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రం ఎవరెవరు చేయవచ్చు అంటే, ఎవరెవరు పఠించవచ్చు అంటే, ఒకసారి వివాహం రద్దు అయిన వారు ఆచరించవచ్చును. ఒకసారి వివాహం అయిన కొద్ది దినములకే భర్త పోయిన వారు కూడా ఈ మంత్రాన్ని ఉచ్చరించవచ్చును. ఒకసారి వివాహమై విడాకులు తీసుకున్న వారు ఆచరించవచ్చును. తరచుగా వివాహ ప్రయత్నములు విఫలమగుచున్న వారు ఆచరించవచ్చును. మీ మనసుకు నచ్చే వరుడు కోసం అన్వేషణ చేస్తున్న వారు ఆచరించవచ్చును. అన్ని విధాల తగిన సంబంధం కోసం అన్వేషణ చేస్తున్న వారు ఆచరించవచ్చును. కుజదోష జాతక చక్రంలో ఉన్నవారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును.